హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నేను మొన్న సంక్రాంతి సెలవులకి ఇంటికి వెళ్ళినప్పుడు జరిగింది. మీకు తెలిసిందే కదా, పండగ టైంలో బస్సులు మొత్తం చాలా రద్దీగా ఉంటుంది. నేను నా సీట్లో కూర్చున్నాను. అప్పుడే వచ్చింది అది నా డార్లింగ్. చూడడానికి హీరోయిన్లా ఉంది, కానీ పెళ్ళి అయింది. ఛ, పెళ్ళి అయిన అమ్మాయిల కంటే సెట్ అవ్వడం కష్టం అనుకున్నాను. ఏమో అదృష్టం కానీ నా పక్కనే సీట్ తనది. ఇక బస్ స్టా బస్ స్టార్ట్ అయింది. నేను సినిమా చూస్తున్నా, అప్పుడప్పుడు తనని కూడా చూస్తున్నా, చిన్న టచ్ ఇస్తున్నా. కానీ తను ఏం అనడం లేదు. అన్నట్లుగా మర్చిపోయావా, తన పేరు చెప్పలేదు కదా, పద్మ. దాని పేరు పేరు మార్చా. ఒక మధ్యన ఎలా మాటలు కలిపేశా. హలో, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? నేను శ్రీకాకుళం అన్నాను. అవునా, నేను శ్రీకాకుళంలో దిగుతా, మీరు ఎక్కడ శ్రీకాకుళంలో? నాది శ్రీకాకుళం నుంచి కొంచెం ముందుకెళ్ళాలి లేండి. అవునా, సరే. ఎంతటికి ఏం చేస్తావు నువ్వు? నేను వైజాగ్లో చదువుతున్నాను. అవునా, అవును మీకు చిన్న ఏజ్లో మ్యారేజ్ అయిందా? చూడడానికి క్యూట్గా ఉన్నారు అన్నా. అవును, నాకు ఇష్టం లేని పెళ్లి చేశారు అంది. నేను సరే లేండి, ఎప్పుడు ఏముంది, అంతా ఓకేనా అన్నాను. ఏంటి సరే, ఆయన నన్ను ఎక్కువగా పట్టించుకోరు. నేను చూడడానికి చాలా బాగు బాగున్నానుగా, మరి మేం పట్టించుకోరు? అది అంతేలేండి, మీ పేరు చెప్పలేదు నాకు అన్నాను. సత్య అంది. మంచి పేరు, చూడడానికి చాలా బాగున్నారు, మీకు లవర్ ఉన్నారా అంది. నేను లేరు పద్మగారు అన్నా. నిజం చెప్పు సత్య అన్నది. నేనుండి నిజంగా లేరు, నాకు లవ్ అంటే అంత ఇష్టం లేదు, చేసే ఓపిక లేదు అన్నాను. మరి ఇంకేం ఇష్టం అన్నాను నవ్వుతూ. నీకు తెలియందేముంది, ఇరవై నాలుగు సంవత్సరాల అబ్బాయి ఒక అమ్మాయి నుంచి ఏం కోరుకుంటాడు అని నవ్వుతూ అన్నాను. సత్య చాలా స్పీడ్ అబ్బాయి నువ్వు, సరే మీకు కావాల్సింది నేను ఇవ్వగలనా అంది. నేను నేను చాలా ఆశ్చర్యంగా చూస్తున్నాను. ఏంటి నేను ఇవ్వలేనా అంది. అది కాదు, ఒక సూపర్ హీరోయిన్ లాంటి అమ్మాయి అడిగేసరికి షాక్ అయ్యాను అన్నాను నవ్వుతూ. సరే మనం రిటర్న్ వచ్చినప్పుడు వైజాగ్లో ప్లాన్ చేద్దాం అంది. నెంబర్ ఇచ్చింది. నేను సరే డార్లింగ్ సరే అని నా బస్ స్టాప్ వచ్చింది, దిగి వెళ్ళిపోయాను. ఒక ఫోన్ మాట్లాడుకున్నా. నేను రిటర్న్ అయ్యాను వైజాగ్కి. పండుగ అంతా అయిపోయాక నాకు తన నుండి ఒక నాలుగు రోజుల వరకు మెసేజ్ లేదు, ఫోన్ లేదు. వదిలేసింది అనుకున్నాను. నేను అంతగా పట్టించుకోలేదు. ఒక వారం తర్వాత ఫోన్ వచ్చింది. సారీ బంగారం, మా భర్త ఉన్నాడు, అందుకే ఫోన్ చేయలేదు. సరే నీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు చెయ్యి అన్నా. ఓకే, నేను ఆగలేను, మా భర్త రేపు ఆఫీస్ పని మీద క్యాంప్ వెళ్ళారు, నేను రూమ్ బుక్ చేస్తాం వస్తావా అంది. నేను హా తప్పకుండా ఈ డే కోసం వెయిట్ బుజ్జి అన్నాను. సరే అంటే రేపు ఉదయం వచ్చేయ్ అయితే అన్నాను అన్నది. నేను ఓకే డార్లింగ్ అన్నాను. రూమ్లో కలిసాం. తను మళ్ళీ పువ్వులు పెట్టుకొని వచ్చింది. అబ్బా ఏంటి ఉందిరా బాబు ఇక్కడ చాలా అందంగా ఉన్నది. రూమ్ రూమ్ తీసుకున్న తను అమౌంట్ ఇచ్చింది. రూమ్లోకి వెళ్ళాం. వెళ్ళి గడియ పెట్టి తనని గట్టిగా హగ్ చేసుకున్నాను. నేను అలా ముద్దు పెట్టేశాను. పెదవి మొత్తం చప్పరించాను. తను కూడా నా పెదవులను కొరికేసింది. తను చివరగా అలాగే బట్టలు మొత్తం లాగేశాను. అలా మేమిద్దరము ఇంకా మా గురించి పర్సనల్ విషయాలన్నీ కాసేపు అలా కూర్చొని మాట్లాడుకున్నాము. తన తన గురించి చెప్పింది. నా మొగుడికి చాలా ఏజ్ ఉంది. తనకి నాకు చాలా గ్యాప్ ఉంది. అయినా సరిగా పట్టించుకోడు. నాకు వద్దంటున్నా గవర్నమెంట్ జాబ్ ఉందని తనకి వాళ్ళ పెళ్ళి ఇచ్చి ఇచ్చి పెళ్ళి చేశారు. అయినా నాకు తనంటే ఇష్టం లేదు. ఇంకా మా వాళ్ళు బలవంతం చేశారని నేను పెళ్ళి చేసుకున్నాను. చేసుకున్న ఒక రెండు మూడు ఏళ్ళే తప్ప మాకు ఎలాంటి సుఖము లేదు. తన ఏజ్ అయిపోయింది. తనకు చేసే ఓపిక లేదు. నాకు ఏజ్ ఉంది. ఇప్పుడు నాకు ఆ రకం కోరికలున్నా చేయడానికి తను యాక్టివ్గా లేడు. ఇంకా ఏం చేయాలి? నా కోరికలన్నీ అలాగే చంపుకొని ఉంటున్నాను. ఎవరికి చెప్పుకున్నా నా బాధ తీరదు. ఏమన్నా మాట్లాడితే నాకు చెప్పకు అని అంటాడు. ఏం చెప్పినా వినడు. చాలా ఏజ్ గ్యాప్ ఉంది కాబట్టి తనకి నాకు చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది. ఇంకా ఏం చేయాలి? పెళ్ళయ్యాక ఏం చేయలేము. అన్నీ సర్దుకుపోయి ఉండాలి అని అలా సైలెంట్గా ఉంటున్నాను. పెద్దగా నేను తింటున్నానా లేనా అని కూడా పట్టించుకోడు. ఒక్కోసారి అనిపిస్తుంది ఎందుకు ఈ జీవితం, ఉండడం కన్నా పోవడం బెటర్ అనిపిస్తుంది. కానీ నాకు ఒక బాబు ఉన్నాడు. వాడి కోసమైనా నేను ఆగాలి, తప్పదు ఉండాలి అనే ఆలోచనలతో ఆగిపోయాను అని తను బాధ మొత్తం నాకు చెప్పుకుంది. అలా నేను తనని చూడగానే నాకు కూడా చాలా బాధ వేసింది. అరే సుఖం లేని జీవితం ఎన్ని రోజులు ఉంటుంది? తనకు కూడా ఒక మనసు ఉంటుంది. తనకు కూడా కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి కదా. అవన్నీ కూడా మనం పట్టించుకోవాలి కదా. ఇలా ఏజ్ ఉన్న వాళ్ళ వాళ్ళకి ఇచ్చి పెళ్ళి చేస్తే వాళ్ళ జీవితం ఎప్పటికన్నా నాశనమే. కాబట్టి ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు పెళ్ళి చేయకూడదు అని ఇంకా నేను అదేదో తనకి సర్ది చెప్పాను. అలా తనను ఓదార్స్తూనే ఇంకా ఎక్కడ పడితే అక్కడ చేతి వేశాను. అలా దగ్గరికి తీసుకొని నా కౌగిట్లో తనని బంధించేశాను.
అలా నేను తనకి ఓదార్స్తుంటే తనకి కూడా చాలా హ్యాపీగా అనిపించింది. తనకి నేను కొన్ని ధైర్యంగా మాటలు చెప్పాను. పర్వాలేదు, అయిపోయింది ఏదో అయిపోయింది. ఇప్పటి నుండి మంచిగా ఉందాము. నేను నీతో నీ కోరికలన్నీ నేను తీరుస్తాను. ఒక ఫ్రెండ్ లాగా, ఒక భర్తలాగా, ఒకటి ఒక క్లోజ్నెస్ లాగా మనిద్దరం ఉండి చాలా బాగా అన్నీ షేర్ చేసుకుందాము. నీకు ఇంకా ఏ లోటు లేకుండా నేను చూసుకుంటాను. నీకు కావలసిన విధంగా నేను ఉంటాను. నువ్వేం బాధపడకు అని తనని నేను ఓదార్చాను. ఓదార్చి అలా మెల్లిగా బెడ్ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి ఇంకా మెల్లిగా తనకి అన్ని చోట్ల ముద్దులు పెడుతూ ముందుగా స్టార్ట్ చేశాను. అలా ముద్దులు పెడుతుంటే తన ఫీలింగ్స్ అన్నీ ఒక్కసారిగా బయటకి తన్నుకొని వచ్చాయి. తను ఆగలేకపోతుంది. ఇంకా నన్ను గట్టిగా పట్టేసుకుంది. నా వల్ల కాదురా, ఇంకా చాలా రోజుల నుంచి నా ఫీలింగ్స్ అన్నీ దాచుకున్నాను. ఎక్కడ చెప్పాలో ఎవరికి చూపించాలో తెలియదు. ఎవరైనా చుట్టాలలో కలుద్దామంటే ఎవరికైనా తెలిస్తే మళ్ళీ గొడవలు అయిపోతున్నాయి గొడవలు అయిపోతాయేమో అని భయంతో నేను ఎవరికి దగ్గర అవ్వను. ఇంకా తెలియని వాళ్ళు ఎవరు ఉంటారో చెప్పు, ఎవరు ఉండరు. అలా భయపడుతూ నాలోని కోరికలన్నీ అన్నీ అలాగే చంపుకుంటూ నా కోరికలు దాచుకుంటూ అలానే ఉండిపోయాను అని నాకు చెప్పింది. ఇంకా నువ్వు ఆ కోరికలు ఏవి దాచుకోవాల్సిన అవసరం లేదు. నీకు నేను అన్ని రకాలుగా చూసుకుంటాను. ఇలా ధైర్యం చెప్పేసి ఇంకా నేను మెల్లిగా ఆ పని స్టార్ట్ చేశాను. ఇక తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తర్వాత పని అయిపోయాక తను ఏడుస్తూ నాకు ముద్దు పెట్టింది. Thanks నా కోరికలన్నీ తీర్చినందుకని చెప్పి. అదేం లేదు బంగారం, నువ్వు ఇప్పటి నుంచి నువ్వు ఏడవద్దు, నేను ఏడవకుండా నేను చూసుకుంటాను. మనం వీలున్నప్పుడల్లా కలుద్దామని ధైర్యం చెప్పేసి రెండు మూడు సార్లు ఆ పని కానిచ్చేసి ఇంకా వెళ్ళిపోయాము. అప్పటి నుండి ఎప్పుడు కుదిరినప్పుడల్లా తను నాతోనేకి రావడం కానీ నేను అక్కడ వెళ్ళడం కానీ జరుగుతూ ఉన్నాయి. అలా కలుసుకుంటూనే ఉన్నాము. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.